నెల్లూరు జిల్లా కలువాయి మండలం తెలుగురాయపురం ప్రజలను విషజ్వరాలు వణికిస్తున్నాయి. జ్వరాలతో ఇంటికొకరు మంచం పడుతున్నారు. తెలుగురాయపురం గ్రామంలో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా మారినా అధికారులు పట్టించుకోకపోవడంతో వ్యాధులు ప్రబలుతున్నాయి. విషజ్వరాలు భయపెడుతుండటంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గ్రామంలో పారిశుద్ధ్య లోపంతో దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. దీంతో గత వారం రోజులుగా ప్రజలు జ్వరాల బారిన పడుతున్నారు. కొంతమందికి ప్లేట్లెట్స్ పడిపోయి నీరసించిపోయారు. గ్రామంలో దోమల ఉత్పత్తి కేంద్రాలుగా మారాయి. ఆయా ప్రాంతాలలో ఓపెన్ స్థలాలు, మురికి కాలువలు, కుంటలు, పేడదిబ్బలు ఉన్నాయి. కాలనీలో ఎక్కడ చూసినా చెత్తకుప్పలు, మురికి కాలువలు అయితే అధ్వానంగా దర్శనమిస్తున్నాయి. దీంతో దోమలు స్వైర విహారం చేస్తూ ప్రజలను వ్యాధుల బారిన పడేస్తున్నాయి. పంచాయతీ ఆధ్వర్యంలో దోమల నివారణకు ఎలాంటి చర్యలు చేపట్టడం లేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇప్పటికే పలుమార్లు మెడికల్ క్యాంపు నిర్వహించి పారిశుద్ధ్యంపై చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. కానీ గ్రామంలో ఇంత ఎక్కువగా విషజ్వరాలు ప్రబలుతున్నా పారిశుద్ధ్యంపై అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నారు. దీనిపై పంచాయతీ సెక్రటరీని వివరణ కోరగా ఇప్పటికీ పలుసార్లు మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశామని, అలాగే స్ప్రే కూడా చేయించామని తెలిపారు. గ్రామంలో ఎక్కువగా పేడదిబ్బలు ఉండడం వలన ఇలా వ్యాపిస్తుందని, అవి తొలగించేందుకు గ్రామస్తులు సహకారం అందించడం లేదన్నారు.
కాళ్ళు చేతులన్నీ నొప్పులు.
ఈ నరాలన్నీ నొప్పులే నాయన.
పండగ ఇచ్చినాడే మనంగా
ఉమ్.
తగ్గిపోయింది వచ్చి.
ఉమ్.
మూడు రోజులు నాకు నా ఐదు ఆరు రోజుల నుంచి జ్వరం అయ్యి ఈ ఊళ్ళో నా నెల నుంచి ఉండే అందరూ మురిగిపోయారు.
ఎన్ ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి మా ఊర్లో జ్వరాలా? ఆ.
కొందరు నెల్లూరుకి పోయి వచ్చిండ్రు, కొందరు హాస్పిటల్లోనే ఉండరు, రాలేదు అట్టుంది.
ఆ. ఆ. ఎందుకని?
ఏమో మరి జ్వరాలు వచ్చినాయి, మరి ఈ ఊరికి బాగాలేదు నాయన.
ఆ.
అందరికీ కీళ్ళు కీళ్ళు వాసేది చూడెట్టు వాసింది కానాల వాసేది నడవలేకపోయేది, ఒక చేతి మోకాళ్ళు చూడెట్టు వాసింది.
ఆ. ఆ. ఉమ్.
ఆ విధంగా వాసి ఇట్ట చేస్తూ ఉంటే ఒక్కరూ పడుచుకున్న వాళ్ళు లేరు.
హాస్పిటల్లో క్యాంప్ పెట్టారమ్మా?
క్యాంప్ ఒకరో ఒకసారి ఏమైనా వచ్చి పెట్టినరేమో, నాకేం నేనేం లేను నాయన, పెట్టినప్పుడు నెల్లూరు పోయి చెప్పొద్దా?
ఆ.
అది సంగతులు. నేను మటుకు లేను
ఎన్ని మందికి ఉంటాయమ్మా జ్వరాలు ఊర్లో?
ఊళ్ళో. నా ఊరంతా ఉండదు, మా పరంటి ఇది ఉంది, తూర్పు ఇది ఉంది, అంత లెక్క ఉంది.
ఉమ్. ఉమ్. మీ పేరమ్మా?
నా పేరు కామాక్షమ్మ.
కూడా ఇవాళ కూడా ఇక్కడ ఒక డాక్టర్ ఉన్నాడు, మామూలుగా ప్రైవేట్ డాక్టర్.
ఆ. ఆ.
ఆయన కూడా వచ్చి వీళ్ళకి సెలైన్ పెట్టి బీపీ చూసి మందులు అయిన ఇచ్చిపోయిండు.
ఉమ్.
చాలి వాళ్ళ ఇంట్లో
ఎన్ని మందికి ఉన్నాయి జ్వరాలా? ఊర్లో ఎంతమందికి ఉన్నాయి జ్వరాలా?
సుమారు వంద మంది దాకా ఉంటాయి.
ఉమ్.
వచ్చి ఈ సందు వాళ్ళు పై ఈ సందు వాళ్ళ ఈ నర్సుల వాళ్ళు అంత చెక్ చేసుకుని కూడా పోయి మా ఇద్దరికి కూడా జరిగింది.
ఉమ్.
మా ఇంట్లో ఇద్దరికి టైఫాయిడ్ జ్వరాలు ఐదు వేలు దాకా అయింది.
ఆ. ఆ.
కలవాయిలో సెలైన్ ఇంజక్షన్ వేసుకొని, సెలైన్ నరాలు సూదులు వేసుకొని, సెలైన్ పెట్టుకొని పోయి ఇప్పుడు పది రోజులు పోయింది.
ఆ.
పది రోజుల నుంచి లేవు అంతే తగ్గిపోయింది సందు.
ఆ, జ్వరాలు ఫుల్గానే ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి.
ఉమ్.
ఆ.
ఎట్ట ఉంటాయి నొప్పులు?
ఆ? ఆ నొప్పులు నొప్పులు జ్వరాలు అవి సూది లేదు.
నొప్పులు ఎట్ట ఉంటాయి?
నరం ఇంజక్షన్ వేస్తే కొన్ని రోజులు రాకుండా ఉంటాయి. ఆ నరం ఇంజక్షన్ తగ్గిపోతారు, మళ్ళీ ఎప్పుడు నొప్పులు వచ్చేస్తాయి. నొప్పులు జ్వరాలే, ఆ, మామూలు జ్వరాలు కాదు. ఆ.
నా పేరు వెంకటేశ్వర్లు, తెలుగురాయపురం.
ఊర్లో ఎన్ని రోజులు జ్వరాలు ఉన్నాయి?
ఊళ్ళో పండగ ముందు నుంచి జ్వరాలు ఉన్నాయి, ఇప్పుడు కూడా జ్వరాలు ఉన్నాయి.
ఉమ్. జ్వరాలు ఎట్టున్నాయన్నా?
జ్వరం ఒక రెండు రోజులు తగ్గిపోతున్నాయి, నొప్పులు తగ్గడంలా.
ఉమ్.
అది
ఈ హాస్పిటల్లో ఏమైనా క్యాంపులు పెట్టారా?
రెండు మూడు సార్లు పెట్టారు.
ఉమ్. అయినా ఏం ఉపయోగం లేదు. దేనివల్ల అనుకుంటున్నారు ఇవి?
మాకేం తెలుసు సార్.
ఉమ్.
పారిశుద్ధ్యం అయితే మేము చేయించాం సార్. కాకపోతే ఏంటంటే ఊర్లో ఉండేటువంటి దిబ్బల కారణంగా విపరీతమైన దోమలు ఎక్కువైపోయాయి. సో వాటిని కంట్రోల్ చేయాలంటే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఇక్కడ నెలకొనింది. ప్రస్తుతం అయితే ఫాగింగ్ చేయించాము. బ్లీచింగు, ఇది స్ప్రేయింగ్ ఆయిల్ మా దగ్గర స్టాక్ లేనందువల్ల ఆర్డర్ పెట్టినాం. అది వస్తానే మేము చేయించేస్తాం ఒక టూ డేస్లోనే. అది కూడా లేట్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే అందరికీ నోటీసులు కూడా ఇస్తున్నాం, ఆ దిబ్బలు తీసేయండి, కొంచెం మురుగునీరు రోడ్ల మీదకి రానియకుండా చూడండి అని. అవి వెళ్ళినప్పుడు కొంచెం గొడవలు, అంటే మేము ఎక్కడ వేసుకోవాలి, మీరు మాకు ప్లేస్ చూపిస్తారా, ఇట్లాంటి క్వశ్చన్స్ ఎదురవుతున్నాయి. ఇది సర్పంచ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఎంపీడీఓ సార్ కూడా కోఆపరేటివ్గానే ఉన్నారు మనకి. ఏది అవైలబుల్ ఉండి ఇష్యూస్ లేకుండా ఏది చేయగలిగితే అది చేసుకోండి అమ్మా అని మనకి ఎంపీడీఓ సార్ గారు కూడా పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి అవి కొంచెం కంట్రోల్ చేయగలిగితే దిబ్బల వరకు ఇవి తగ్గే అవకాశం ఉంది. వాళ్ళు జనాలు అందుకు ఒప్పుకోవట్లేదు. సో అది అందుకు కొంచెం ఇబ్బందికర వాతావరణం ఉంది. ఇప్పుడు ఫాగింగ్ చేయించిన తర్వాత అయితే కొంచెం కంట్రోల్ అయ్యాయి. అంటే దోమల వరకు కొంచెం కంట్రోల్ అయ్యాయి. జ్వరాలు ఇంకా వైరల్గానే ఉన్నాయి. సో వాటికి కూడా మెడికల్ క్యాంప్ ఇప్పటికి ఫోర్ టైమ్స్ అటెండ్ చేశాను సార్, ఒక్కసారి కాదు.
మెడికల్ క్యాంప్ ఏమైనా ఏర్పాటు చేస్తున్నారు? అయినా ఫలితం లేదు.
దోమలు కంట్రోల్ చేయగలిగితేనే మనం వాటిని కంట్రోల్ చేయగలుగుతాం సార్. దోమల్ని మనం కంట్రోల్ చేయలేనప్పుడు వాటిని మనం కంట్రోల్ ఎన్నిసార్లు మెడికల్ క్యాంప్ పెట్టించినా మనకు ప్రయోజనం లేకుండా. ఇంకా మెడికల్ వాళ్ళని అడిగైనా మీరు తీసుకోండి. ఇప్పటికి ఫోర్ టైమ్స్ మెడికల్ క్యాంప్ పెట్టించాను, ఒక రోజు రెండు రోజులు కూడా కాదు.
మేడం.
సో.